మే రెండు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, నాలుగు వందల ఎనభై ఆరవ భాషణం. శ్రీ గణపత్ రామ్. నేనెవరు కనుగొనేదెలా? మహర్షి: నేను రెండా? ఒకటి రెండవ దాన్ని తెలుసుకునేందుకు. భక్తుడు: ఆత్మ ఒక్కటే, కానీ దానిలో రెండు అంశాలుండాలి. తాను సంకల్పము బ్రాకెట్లో ఆలోచించేవాడు ఆలోచన. కొంతసేపు ఆగి అతడే ఆ నేను నెట్లు తెలియనో చెప్పండి, నేనెవరు అని జపించిన
జపించనా
జపించన మహర్షి: దాని అర్థం జపం చెయ్యమని కాదు. భక్తుడు: నేనెవరని ఆలోచించాలా? మహర్షి: నేను ఆలోచన ఒకటి వెలువడుతుందని నీకు తెలుసు. ఆ నేను ఆలోచనను పట్టుకుని దాని మూలాన్ని కనుక్కో. భక్తుడు: మార్గం ఏదో తెలుసుకోవచ్చా? మహర్షి: నీకిప్పుడు చెప్పినట్లే చేసి చూడు. భక్తుడు: నేనేమి చేయవలనో బోధపడలేదు.
అది ఆడక సమస్య. ఇప్పుడు మనం చేసింది అదే. నేనెవరు అని లోపలికి మోహన్ సార్ వచ్చున్నారా? పైన కూర్చోండి. అంతర్గమనం, లోపలికి మనం చూడందే కానీ అనంతమైన ఆత్మతత్వం అర్థం కాదు. ఇవి పై పైన మాట్లాడుకునే మాటలే కాదు. ఏమండి, మీకు ఒక రహస్యం చెప్తాను, దాన్ని రికార్డ్ చేయదు. నేనెవరు కనుగొనేది ఎలా? ఇది ప్రశ్న అడిగింది గణపత్రామ్. మహర్షి ఏమన్నాడు? నేను రెండు రెండా ఒకటి రెండవ దాన్ని తెలుసుకునేందుకు రెండు ఉంటే ఒకటి ఇంకొక దాన్ని తెలుసుకోవాలి. ఉన్నది ఒకటే అయినప్పుడు దేన్ని దేన్ని తెలుసుకోవాలి అనేది ప్రశ్న.
ఏమండి, భక్తుడు ఏమన్నాడు? ఆత్మ ఒక్కటే, కానీ దానిలో రెండు అంశాలు ఉండాలి. తాను సంకల్పము అంటే ఆలోచించేవాడు, ఆలోచన రెండు ఉన్నాయి. ఆలోచించేవాడు ఒకడు, ఆలోచన రెండు ఉన్నాయి. ఈ రకంగా రెండు అంశాలు ఉన్నాయి అని అంటాడు భక్తుడు. కొంతసేపు ఆగి అతనే ఏమన్నాడు? ఆ నేను ఎట్లు తెలియనో చెప్పండి, నేనెవరు అని జపించేదా స్వామి, నేనెవరు నేనెవరు అని జపించేదా అని అడిగాడు రమణ మహర్షి. భగవాన్ రమణులు ఏమన్నారు? అయ్యా, నేనెవరు అని విచారణ చేయమంటే దాన్ని జపం చేయమని కాదు అర్థం. మనం మాటకు అడుక్కొక్కసారి మనకు వచ్చే చేతికి ఏముంది? జపం. ఏనన్నా జపం చేయమనింది ఎందుకు? మనసును నియంత్రించడానికి. మనసును ఎల్ల ఎక్కడికంటే అక్కడ పంపించి జపం చేయడం వ్యర్థం. దాని పేరే కొంగ జపం, దాని పేరే దొంగ జపం. నీ జపం ఈ ధ్యేయ వస్తువుపై ఉన్నదా లేదా? ఉంటే ఆ జపం సార్థకం. కృష్ణుణ్ణి ధ్యానిస్తున్నాం, జపం చేస్తూ కృష్ణ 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 కృష్ణ, కృష్ణుడి మీదనే నీ మనసు పెట్టుటకు అదొక ఉపకరణం జపం. అంతేగాని జపం తిప్పుతూ నేను పది లక్షలు ఇచ్చాను వడ్డీ వస్తుందో రాదో కృష్ణ, వేస్టే. అయితే ప్రాథమిక దశలో నుంచి నువ్వు కొంచెం పరిణితి సాధించేంత వరకు జపం అవసరమే. అయితే ఈ క్లాసులో కాదు, ఇక్కడ జపం అని అంటే ఇంక నవ్వుతాడు ఇంకా ఆయన. భగవాన్ రమణులు ఇది పై స్థాయి. నాయన నేనెవరని విచారణ చేయమని ఇప్పుడు మనం చేసాం. నేనెవరు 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 అన్నటువంటి దానిలో మలమూత్రాదులతో రెండు వందల ఆరు ఎముకలతో ఐదు ఆరు లీటర్లతో సోలెడు పిత్తము, సోలెడు పైత్యము, ఇంకొక సోలెడు ఒక దోసెడు చీము, కఫము, పైత్యరసము, ఈ అన్నిటితో నిండి ఒక డెబ్బై కేజీల మాంసము, ఏమండి ఇవన్నీ కూర్చుకున్నటువంటి ఒక కలేబర, ఒక మాంసపు ముద్ద నీవా. వీటి అన్నిటికీ ఒక ప్రాణశక్తిని ఇచ్చి ఆ ప్రాణశక్తికి పైన మనసును పెట్టి ఆ మనసును కూడా ప్రకాశింప చేస్తున్న నేను నువ్వా. ఇది మనం గమనించాల్సింది.
ఇది డివియేషన్. ఇలా చేస్తే తప్ప ఆ నేను అన్నట్టు ఉన్నటువంటిది వెలుగు, ఆ వెలుగులో నుంచి ఇవన్నీ పనిచేస్తున్నాయి. వెలుగు లేకపోతే మనసు పనిచేయదు, మనసు పనిచేయకపోతే ప్రాణం పనిచేయదు, ప్రాణం పనిచేయకపోతే ఈ గూడు, ఈ యొక్క ఉన్నటువంటి ఫంక్షనింగ్, కీలు కదలాలి, గుండె కొట్టుకోవాలి, పంపింగ్ జరుగుతుండాలి, లివర్ పనిచేయాలి, ఇవన్నీ సిస్టమ్ అంతా కూడా మనస్సు ప్రాణం లేకపోతే పనిచేయదు అది. ఏమండి? అందుకని మూర్ఛలో ఉన్న వ్యక్తి మనసు లయమైపోతుంది, వాడికి తెలియదు. అప్పుడు మీరు గిచ్చినా వాడికి తెలియదు, కారణం మనసు లేదు అక్కడ. అందుకే ఇంతకుముందు చదివా మనం, మూర్ఛలో ఉన్న వ్యక్తి, ధ్యానంలో ఉన్న వ్యక్తి, సుసుప్తులో ఉన్న వ్యక్తికి మనసు పనిచేయదు. ఎందుకనగా మనసు లయమైంది. అందుకని వాడిని ఏం తిట్టినా అర్థం కాదు. నిద్రపోయే వాడిని తిట్టండి, కోపం వస్తుందండి. ఎందుకు రాదండి? ఎందుకు రాదు చెప్పండి? మనసు లేదు. మనం ఎవరినైనా మీ కోపం వస్తే ఎవరినైనా తిట్టాలనుకుంటే ఏం చేయొచ్చండి? వాడు గాఢ నిద్రలో ఉన్నప్పుడు వెళ్ళండి, తిట్టాడు, నువ్వు సావరా, నా పది ఎకరాలు నువ్వు పెరుక్కున్నావు, నువ్వు సావరని తిట్టేయండి, మళ్ళీ వచ్చేయండి. మనసు లేదు. మనసు ఉంటే ఇప్పుడు తిట్టండి, ఒప్పుకుంటాడు కూడా, మైక్తో కొడతానని లేస్తాడు. కారణం మనసు. కాబట్టి నిన్ను నడిపిస్తూ ఉన్నది మనసే, దాని ఫ్రెండ్ ప్రాణం. కాబట్టి మనోప్రాణాలు నిన్ను నడుపుతున్నాయని తెలిసిపోయింది. ఈ మనోప్రాణానికి ఆ శక్తి ఎక్కడది? మనసు తనంతటే పనిచేయదు, దానికంటూ ఒకటి ఉంది. ఈ ఈ మనసు ప్రాణాలను నడుపుతూ ఉన్నది కూడా ఆ వెలుగే. ఆ వెలుగే నేను. అది తెలుసుకోమన్నాడు, అది ఎరుకులోకి తెచ్చుకోమన్నాడు భగవాన్. అంతేగాని నామజపాలు ఇవన్నీ పక్కన పెట్టండి. ఇది విచ ఇంతకుముందు వచ్చింది, ఏనన్నా ఇంతకుముందు వచ్చింది, దాన్ని విచారణ చెయ్యి. అలా లేకపోతే ఇలా లేకపోతే జీవితాంతం నువ్వు ఎన్ని తీర్థయాత్రలు చేసినా, కాశీకి వెళ్ళినా కైలాసం వెళ్ళినా, తర్వాతమ్మా ప్రసన్నం పాడుతున్నదా? అంతయు ఉన్నది నేనేనని, అంతయు ఉన్నది నేనేనని, పరమాత్మ నా ఎదుటే కనిపించను, పరతత్వమిదేనని ఎరిగించను, ఆ పరతత్వమిదేనని ఎరిగించను. నువ్వు కాశీకి వెళ్ళినా రామేశ్వరం వెళ్ళినా, ఏనన్నా కాశీకి వెళ్ళు, రామేశ్వరం వెళ్ళు, చారుధామ యాత్ర చేయి, గంగా నది ఒడ్డున కూర్చో, మా ఇంటికాడ ఆవులు ఎవడు ఇప్పినాడో, ఫినిష్. కాబట్టి విచారణ చాలా కష్టం. ఈ విచారణ పట్టుకోమన్నాడు రమణ భగవాన్. ఆ విచారణ ఇప్పుడు మీరు చేస్తున్నది. నేనెవరు, నేనెవరు అనే విచారణ చేయండి. అందుకని అన్నమయ్య ఇలాంటి మహాపురుషులు రాసిన శ్లోకాలు మనం పాడుకోని తాళం మేళం శృతి కలపడానికి కాదది. పొద్దున్నే చెప్పాను మీకు నేను. నేనన్నా ఏం చెప్పాను? జ్ఞానయజ్ఞమే గతి మోక్ష సాధనము, నానార్థముల నన్నే నడప మా గురుడు, జ్ఞాన యజ్ఞమే గతి మోక్ష సాధనము. మీకు మోక్షం కావాలనా? అలా అయితే జ్ఞానయజ్ఞం చేయండి. ఈ జ్ఞానయజ్ఞానికి ఏమేమి తెచ్చుకోమంటావు స్వామి? పది కంచి చెంబులు. వీళ్ళే చెప్తారు ఏ చెంబు ఎక్కడ దొరికేది మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ ఆ షాపులోకి ఇచ్చేయాలి వీటిని. పంచెలు కూడా ఏ కలరు ఇప్పబాకండి మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ అట్నే వెళ్ళాలి. అలరి దేహమనే యాగశాలలోన, తర్వాత జయమ్మ, అలరి దేహమనే యాగశాలలోన బలువై అజ్ఞానపు పశువును బంధించి కలసి వైరాగ్యపు కత్తుల కోసి కోసి వెలయ జ్ఞానాగ్నిలో వ్రేలిచె మా గురుడు. ఇది జ్ఞానయజ్ఞం. ఇంత చెయ్యిందే గాని నీకు వెంకటేశ్వర స్వామి దర్శనం ఇవ్వలేదు. వెంకటేశ్వర స్వామి దర్శనం ఇవ్వాలంటే ఆయన ఏడు కోట్ల మంది కూర్చొని, ఏడు కొండలవాడ వెంకటరమణ నీకు ఐదు కోట్లు అందరు కొంపల ముంచి నీ కిరీటం పెట్టాను స్వామి కనబడు. ఏ డొల్ల, ఈడి కనబడే ప్రసక్తే లేదు. నువ్వు ఐదు కోట్లు ఎంత ముందు ముంచినవరా, నీకు అసలు కనబడడండి. అంతరార్థమైనటువంటి పరమాత్మ నీ హృదయంలోనే ఉన్నాడు. ఆయన మనసు మనసుకు తప్ప డబ్బులకి ఆస్తు ఆస్తులకు లొంగేవాడు కానే కాదు. ఇది అన్నమయ్య చెప్పిన యజ్ఞం. నేనన్నా వైరాగ్యం అనే కత్తి కొయ్యి, కలసి వైరాగ్యపు కత్తుల కోసి కోసి, వైరాగ్యం కత్తి పట్టుకోమన్నా నాయన, మేకపోతులు నరికే కత్తి కాదు, మన కత్తి ఒకటి పెట్టు, జ్ఞాన కత్తి, వైరాగ్యం అనే కత్తి పెట్టుకో, కోసి. ప్రతి ఆదివారం నేను సత్సంగానికి వెళ్ళాలి, కోసేయి. ఇంతలో బంధువులు వస్తారు, అయ్యా నేను ఇలా వెళ్ళాలయా, కత్తి ఎత్తుకోవాలి మనం. అంతేగాని మనం అసలు వెళ్ళకూడదని ఉంటుంది, సమయానికి వాళ్ళు వస్తారు, పోదామనుకున్నా అంటాడు. అంటే కత్తి మత్తు నోర్లా.
పదునైన కత్తి అయితే నువ్వేమన్నా చెప్పు, అర్థమైందా? అది ఆ జ్ఞానం వైపు నువ్వు నడవాలి, జీవన్ముక్తి వైపు నడవాలి అని అంటే వైరాగ్యం అనేటువంటి కత్తి ప్రతి వారం నూరాల్సిందే. కోసి కోసి అప్పుడు ఆ అజ్ఞానం అన్నటువంటి తెగినటువంటి బాడీ, ఆ మేకపోతు బాడీనెత్తి వెలయ జ్ఞానాగ్నిలో, జ్ఞానాగ్ని నీలోనే మండుతూ ఉంది. ఇప్పుడు పొద్దుటి నుంచి ఇప్పుడు వరకు వింటున్నారు, రమణ భగవాన్లు మీలో మండించినటువంటి ఆ యజ్ఞం బాగా రగులుతుంది, ఈ అగ్నిలో వేసేయి. ఇప్పుడు అజ్ఞానం ఏమైపోయింది? కాలిపోయింది. ఇక మిగిలిందేంది? జ్ఞానాగ్ని. ఇది జ్ఞాన యజ్ఞం. దీనికి పైసా ఖర్చులే, పరిగెత్తాల్సిన అవసరం లే, ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లే, ఇక్కడే కూర్చొని ఇప్పుడే ఇక్కడే నీ అజ్ఞానం అన్నటువంటి ఆ పశువును కోసి జ్ఞానాగ్నిలో వేల్చడానికి ఏమండి కష్టమా? ప్రయాస? మీరు ఎక్కడికి పరిగెడతారు? పరిగెడుతున్నాము అనంటే ప్రయాసే. ఏనా? ఈ సులభమైనటువంటి యజ్ఞం. ఈ యజ్ఞం ఇప్పుడే ఇక్కడే చేయమని అన్నమయ్య చెప్పింది. ఓకే, ఆ యజ్ఞమే భగవాన్ రమణులు చెప్తున్నాడు. నాయన, ఈ రకంగా నీవు ఆ దాని అర్థం జపం చేయమని కాదు, నేనెవరని ఆలోచించాలా? నేను ఆలోచన ఒకటి వెలువడుతుందని నీకు తెలుసు. ఆ నేను ఆలోచనను పట్టుకొని దాని మూలాన్ని కనుక్కో. ఏమండి? దాని మూలం కనుక్కో. నేను అన్నటువంటి ఆలోచన ఎక్కడ నుంచి వస్తున్నది? గంగానది యొక్క పుట్టుకు స్థానం ఏదో కనుక్కోలా? గోదావరి నది యొక్క పుట్టుకు స్థానం ఏదో కనుక్కోలా? ఆ విధంగా పుట్టుకు స్థానానికి వెళితే ఆ పుట్టుకు స్థానములో మొదలయ్యేదే నేను, అహం. నేను అహం. ఆ అహంకు జీవ అనే శబ్దం జాయిన్ అయితే దాని పేరేంటండి చెప్పండి? అహం అహంకారం తేడాలు చెప్పాను మీకు. అహం ఏది? నేను. ఏ నేనది? శుద్ధమైన నేను. జీవాత్మతో కూడినటువంటి నేనైతే చూసే దారి సత్సంగత్యం. సత్సంగత్వే నిస్సంగత్వం, ఆ
నిస్సంగత్వే నిర్మోహత్వం నిర్మోహ.
నిర్ నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఓ మూఢమతే భజ గోవిందం. ఓకే, అలా చేస్తాం. ఎంతో సులభంగా ఉంది నాయనా, ఉందా లేదా? అలా లేకపోతే కష్టం. అవన్నీ అవసరం లేదని చెప్పాను నేను. Okay, right.